ఈ రోజు పార్టీ ఎంత బాగుందో!
అవును.
మన లైఫ్ ఎంత సంతోషంగా ఉంది.
మన పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా చేయాలి.
మీరు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారట కదా?
అవునండి. బెస్ట్ వెంచర్స్ ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా సార్. నేను ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ చెప్తాను. ఎస్ఆర్ ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ వారి Cyber City. ఇది 40 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్, విజయవాడ, గుంటూరు, అమరావతి మధ్యలో. వావ్, మంచి ప్రైమ్ లొకేషన్. మరి అమ్యూనిటీస్ ఏం ప్రొవైడ్ చేస్తున్నారు? 40 అడుగుల cement roads, compound wall with solar fencing, children park, meditation theme park, underground drainage, avenue plantation మరియు water tank, electricity, grand entrance arch, ఇంకా 4 సంవత్సరాల మెయింటెనెన్స్ ఫ్రీ.
మనకు కావాల్సిన ప్రాజెక్ట్ ఇదే అనిపిస్తోంది.
అవును, ప్రైమ్ లొకేషన్, అద్భుతమైన కనెక్టివిటీ. మన పిల్లల భవిష్యత్తు కోసం ఇన్వెస్ట్ చేద్దాం.
ఎస్ఆర్ ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ సగర్వంగా సమర్పిస్తున్న Cyber City.